హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన మాజీ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి అన్న ఆధ్వర్యంలో పోస్టర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం 4వ తేదీన భారీ ఎత్తున ప్రజల్లోకి ఈ కూటమి ప్రభుత్వం చేసిన మనకి ఒక్క పథకం కూడా పిల్లలు కానీ మరి అదే విధంగా రైతులు కానీ సంవత్సర కాలంలో కూడా ఒక్క పథకం కూడా మనకు అమలు చేయడం లేదు. అదే జగనన్న ప్రభుత్వంలో ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారు అంటే ఈ రోజు స్టోర్ డీలర్లు స్టోర్ లో రైస్ వేస్తున్నారు. అవి తీసుకురావడానికి ఎంత ఇబ్బంది పడుతున్నారంటే జనాలు వాళ్ళకి 4 సంవత్సరాలుగా గత 5 సంవత్సరాలు మనకు ఇంటి ముందరికే రేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు వాళ్ళు ప్రజలు తీసుకొని రావడానికి ముసలోళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎంత ఇబ్బంది పడుతున్నారంటే ఇంట్లో మగవాళ్ళు ఉంటే బైక్ మీద కానీ సైకిల్ మీద కానీ తీసుకొని వస్తారు రేషన్. అదే విధంగా వాళ్ళు ఇంటికి తీసుకురావడం అంటే ఎంత ఇబ్బంది పడుకుంటారు, 2-3 చోట్ల నిలబెట్టేసి ఆ మూటని మళ్ళీ పైకి ఎత్తుకొని ఈ రోజు తీసుకొస్తున్నారు. ఇన్ని కష్టాలు పడుతున్నారంటే మన జగనన్న ప్రభుత్వంలో అన్ని కూడా వాళ్ళకి ఇంటి ముందరే రావడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమాన్ని మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారు మన ఆదేశాలు ఇస్తున్నారు ప్రజల్లోకి తీసుకువెళ్ళండి అని, కానీ మనం ఇంతవరకు కూడా ప్రజల్లోకి పోవడం లేదు. ఈ అరాచకాలన్నీ కూడా మనము ప్రజల్లోకి తీసుకువెళ్తే గానీ మనం ముందు కానీ మనకి రాబోయే మరి ఎలక్షన్ లో మన లోకల్ ఎలక్షన్ లో మనము నెగ్గుకు రాగలము. ఇప్పటికే జనాల్లో ఎంతో వ్యతిరేకత ఏర్పడింది, కానీ వాళ్ళు ఒక మాట కూడా బయటికి చెప్పటం లేదు. ఎందుకంటే ఇంకా ఏమైనా చేస్తాడేమో చూద్దాం చూద్దామని. కానీ సంవత్సరం అయింది కూడా ఒక్కరికి కూడా ఒక పథకం కానీ, అదే విధంగా అమ్మ ఒడి అని మళ్ళీ 18,000 45 సంవత్సరాలు నిండిన వాళ్ళకి చేయూత అని, ఆసరా అని ఎన్ని పథకాలు అందించడం జరుగుతుంది అప్పట్లో అయితే. ఇప్పుడు ఒక్క పథకం కూడా లేదు. కానీ మనం ప్రజల్లోకి తీసుకెళ్లి ఈ మనము ఆ ప్రజల వ్యతిరేకత మనకి ప్రభుత్వం మీద ఎంత ఉందనేది మనం ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు వెళ్ళి మనం ఇంటింటికి కూడా అప్పుడు గడప గడపకి ఎలా తిరిగామో మనం ఇప్పుడు తిరగాలి వాళ్ళు. ఎందుకంటే మన వాళ్ళైతే గిన ఇప్పుడు పెన్షన్లు అయితే నిన్న తెలుగుదేశం వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి ఇస్తున్నారు. కానీ మనం అప్పుడు మన ప్రభుత్వంలో మనం ఒకరికి కూడా వాళ్ళు వాలంటీర్స్ సచివాలయం సిబ్బంది మాత్రమే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు లేదు, వాళ్ళు ఇంటింటికి ఆ నాయకులు వెళ్ళి ఇస్తున్నారు. అవన్నీ కూడా మనం ప్రజల్లోకి మనం వ్యతిరేకత తెలియజేయాలి, ఈ విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరి 4వ తేదీ ప్రతి ఒక్కరు కూడా పాల్గొని మన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.